కంది రైతులకు ముఖ్యమైన పురుగు నివారణ సమాచారం. వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉన్న సమయంలో కంది పంటలో పచ్చదోమ పురుగు ఉధృతి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పచ్చదోమ పురుగులు కంది ఆకుల అడుగు భాగాన గుంపులుగా చేరి ఆకుల నుంచి రసాన్ని పీలుస్తాయి. దీంతో పంటలకు తీవ్ర నష్టం కలుగుతుంది. పచ్చదోమ ఆశించినప్పుడు కనిపించేటువంటి లక్షణాలు: మొదటగా కంది ఆకులు పసుపు పచ్చ రంగులోకి మారుతాయి. తర్వాత ఆకులు ముడుచుకొని దోనె ఆకారంలో కనిపిస్తాయి. ఇక పురుగు తీవ్రత మరింత పెరిగితే ఆకులు ఎర్రబడి క్రమంగా రాలిపోతాయి. దీంతో మొక్కల ఎదుగుదల మందగించి పంట దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. ఈ సమస్యను నిర్లక్ష్యం చేస్తే కంది పంటకు భారీ నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని వ్యవసాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. పచ్చదోమ నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలు. పురుగు ప్రారంభ దశలోనే నివారణ చర్యలు చేపట్టడం చాలా అవసరం. పచ్చదోమ నివారణకు లీటరు నీటికి మోనోక్రోటోఫస్ 36% SL 1.6 మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ 30% EC 2.2 మిల్లీలీటర్లు కలిపి పంటపై సమానంగా పిచికారీ చేయాలి. పిచికారీ చేసే సమయంలో ఆకుల అడుగు భాగానికి కూడా మందు బాగా పడేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే పచ్చదోమను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. నిపుణుల సూచనలు: పిచికారీ ఉదయం లేదా సాయంత్రం వేళల్లో చేయాలి. తేమ ఎక్కువగా ఉన్న రోజుల్లో పంటను తరచూ పరిశీలిస్తూ పురుగు లక్షణాలు కనిపించగానే తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇది కంది రైతులకు అత్యంత అవసరమైన పచ్చదోమ పురుగు నివారణపై ముఖ్యమైన అవగాహన సమాచారం. కంది రైతులకు ముఖ్యమైన పురుగు నివారణ సమాచారం. వాతావరణంలో తేమ శాతం ఎక్కువగా ఉన్న సమయంలో కంది పంటలో పచ్చదోమ పురుగు ఉధృతి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పచ్చదోమ పురుగులు కంది ఆకుల అడుగు భాగాన గుంపులుగా చేరి ఆకుల నుంచి రసాన్ని పీలుస్తాయి. దీంతో పంటలకు తీవ్ర నష్టం కలుగుతుంది. పచ్చదోమ ఆశించినప్పుడు కనిపించేటువంటి లక్షణాలు: మొదటగా కంది ఆకులు పసుపు పచ్చ రంగులోకి మారుతాయి. తర్వాత ఆకులు ముడుచుకొని దోనె ఆకారంలో కనిపిస్తాయి. ఇక పురుగు తీవ్రత మరింత పెరిగితే ఆకులు ఎర్రబడి క్రమంగా రాలిపోతాయి. దీంతో మొక్కల ఎదుగుదల మందగించి పంట దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. ఈ సమస్యను నిర్లక్ష్యం చేస్తే కంది పంటకు భారీ నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని వ్యవసాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. పచ్చదోమ నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలు. పురుగు ప్రారంభ దశలోనే నివారణ చర్యలు చేపట్టడం చాలా అవసరం. పచ్చదోమ నివారణకు లీటరు నీటికి మోనోక్రోటోఫస్ 36% SL 1.6 మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ 30% EC 2.2 మిల్లీలీటర్లు కలిపి పంటపై సమానంగా పిచికారీ చేయాలి. పిచికారీ చేసే సమయంలో ఆకుల అడుగు భాగానికి కూడా మందు బాగా పడేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే పచ్చదోమను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. నిపుణుల సూచనలు: పిచికారీ ఉదయం లేదా సాయంత్రం వేళల్లో చేయాలి. తేమ ఎక్కువగా ఉన్న రోజుల్లో పంటను తరచూ పరిశీలిస్తూ పురుగు లక్షణాలు కనిపించగానే తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇది కంది రైతులకు అత్యంత అవసరమైన పచ్చదోమ పురుగు నివారణపై ముఖ్యమైన అవగాహన సమాచారం.